అమరావతి ప్రాంతం ఒక జీవం ఉట్టిపడుతుందని చెప్పాలి. గత 5 ఏళ్ల పాటు అమరావతి ప్రాంతం అంతా సర్వనాశనం చేశారని చెప్పి ఈ యొక్క ప్రాంత రైతులు చెప్తున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది. అధికారం చేపట్టిన 7 నెలల కాలంలో అమరావతిలో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అమరావతి ప్రాంతంలో రాజధాని పనులు ఏ రకంగా జరుగుతున్నాయి అనేది ప్రస్తుతం మనం తెలుసుకునేందుకు రాయపూడిలో ఉన్న మనతో పాటు జేఏసీ నాయకుడు చిలక బసయ్య గారు ఉన్నారు. సార్ బసయ్య గారు చెప్పండి, గత 5 సంవత్సరాల్లో పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత రాజధానిలో ఏం జరుగుతుంది, అసలు ఏంటి పరిస్థితి?
రాజధాని అమరావతిలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి చీకటి పాలన కొనసాగింది. జగన్మోహన్ రెడ్డి చీకటి పాలనలో రాజధాని అమరావతితో పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా చీకటిమయం చేశాడు. ఏదైతే అమరావతి రైతులు పూనుకొని అమరావతి ఉద్యమం చేసి అమరావతి ఉద్యమం ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఆ కూటమి ప్రభుత్వం హయాంలో రాజధాని అమరావతి ఫలాలు పొందబోతున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కలు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కంచె చెట్లు, పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా 30 కోట్ల రూపాయలతో క్రేన్లు, అనేకమైనటువంటి క్రేన్లు వచ్చి వెంటనే తొలగించడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రేమతో పెంచుకున్నటువంటి పిచ్చి మొక్కలు మొత్తం కూడా తొలగించడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఇక్కడ ఏర్పాటు చేయబడుతున్నటువంటి సచివాలయ బిల్డింగులు 5 టవర్లు. ఇది ఈ సచివాలయ బిల్డింగుల్లో ఒక ప్రత్యేకత ఉందండి. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాఫ్ట్ ఫౌండేషన్ అంటే ఎప్పటికి కూడా చెక్కు చెదరకూడదు, ఇక్కడ భూకంపాలు కానీ అలాంటివి ఫ్యూచర్లో వచ్చినా కానీ తట్టుకునేటువంటి శక్తి ఉండాలని చెప్పేసి ఒక రాఫ్ట్ ఫౌండేషన్తో ఇక్కడ ఫౌండేషన్ వేయటం జరిగింది. ఈ ఫౌండేషన్ వేసేటప్పుడు కూడా ఆ ఫౌండేషన్కి వాడినటువంటి మెటీరియల్ కానీ చేసినటువంటి పనిని బట్టి Guinness of record, world record సాధించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఫౌండేషను జగన్మోహన్ రెడ్డి జాడీలో ఊరగాయ ఊరబెట్టినట్టు ఇక్కడన్నీ కూడా నీళ్లతో నీళ్లు తొలగించుకోకుండా 5 సంవత్సరాలు ఊరబెట్టాడు. అయినా కానీ దానికి ఉన్నటువంటి ప్రతిష్ట దెబ్బతినలేదు. మొన్ననే మద్రాసు ఐఐటి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఫౌండేషన్ ఎలా ఉందని చెప్పేసి చూస్తే చెక్కు చెదరకోకుండా ఉంది, దీన్ని మళ్ళీ కొనసాగించుకోవచ్చు అని చెప్పేసి మద్రాసు ఐఐటి బృందం వాళ్ళందరూ కూడా వచ్చి దీన్ని చెక్ చేయటం జరిగింది. అంటే వినాశనం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి దృష్టిలో తేలికే, కానీ దాన్ని కాపాడటం అనేది చాలా కష్టం. అందుకోసం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ తొలగించి ఈ బిల్డింగ్లన్నీ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ దాదాపు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవనాలు, ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్, అలాగే జడ్జీలు వాళ్ళందరూ నివసించడానికి ఇక్కడ ఇవన్నీ కూడా బిల్డింగ్స్ కడుతున్నారు. దాదాపు 80% ఇక్కడ మొత్తం పూర్తయినాయి. ఇంకొక 20% పూర్తి చేస్తే ఇక్కడ బిల్డింగ్లన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. అందరూ పరిపాలన అంతా కూడా ఇదే ప్రదేశంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఊరబెట్టి మాగబెట్టి నీళ్లతో పిచ్చి కంపలతో ఇక్కడ ఏదైతే ఉంచాడో అక్కడ ఒక 2-3 సంవత్సరాల్లో పూర్వ వైభవం, the visionary leader అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి స్వప్నం ఇక్కడ నెరవేరబోతుందండి.
సరే, గతంలో చూసుకుంటే ఈ ప్రాంతం అంతా దట్టమైన అడవి ప్రాంతం తలపించేది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత నీటిని మొత్తం ఇదంతా క్లియర్ చేసి స్టార్ట్ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో అమరావతి మీరు కళ్ళకన్నా రాజధాని ఏర్పడదని మీకు నమ్మకం ఉందా?
ఒకటండి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముంపు ప్రాంతం అన్నాడు, వాళ్ళ ఒక ఎమ్మెల్యే ఇది ఎడారి అన్నాడు, ఒకడొచ్చి అడవి అన్నాడు, ఒకడొచ్చి అక్కడ గేదెలు పందులు తిరిగితే అసలు అక్కడ ఏం లేదన్నాడు, ఒకడొచ్చి గ్రాఫిక్స్ బిల్డింగ్లు అన్నాడు, ఒకడొచ్చి ఇక్కడ శ్మశానం అన్నాడు. చూడండి, వాళ్ళు ఏదైతే అన్నారో, ఏదైతే మాట్లాడారో అదంతా ఉత్తదే, అది పచ్చి అబద్ధం అని చెప్పేసి ప్రజలు తెలుసుకున్నారు. అసలు వీళ్ళే మోసగాళ్ళు, వీళ్ళే పచ్చి అబద్ధాలు కోరోళ్ళు అని చెప్పేసి ప్రజలు ఈ అన్న వాళ్ళందరినీ అమరావతిపై విషం జిమ్మినటువంటి విషపు మాటలు మాట్లాడిన ప్రతి ఒక్కరిని ఇంటికి పంపించారు. ఒక్కసారి రికార్డ్ చెక్ చేసుకుంటే ఎవరైతే అమరావతి మీద విషం జిమ్మారో వాళ్ళందరూ ఓడిపోయారు, వాళ్ళందరూ కూడా ఇంటికి పోయారు. అందుకోసమే మేము చెప్పేది, రాబోయే 5 సంవత్సరాలే కాదండి, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇంకా 10 ఏళ్ళు శాశ్వతంగా ఉంటుంది. ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు. ప్రజలు ఎన్నుకోబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. చూడండి, 100 రోజుల్లో అమరావతినే కాదు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా జీతాలు పడలేదు, డబ్బులు లేదు, పింఛన్లు లేవు, ఈ డబ్బులు లేవు, అప్పులు ఏడ చూసినా అప్పులే. ఎప్పుడన్నా కానీ ఈ నెల జీతం పడలేదని ఎవరన్నా ప్రభుత్వ అధికారి కానీ ఉద్యోగస్తులు కానీ అన్నారండి? మాకు పింఛన్ రాలేదని ఎవరన్నా అన్నారండి? అదండి నమ్మకం అంటే. జగన్మోహన్ రెడ్డి మీద లేని నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది కాబట్టే గెలిపించుకున్నారు. అదే నమ్మకంతో రేపు అమరావతి నిర్మాణ పనులు కూడా పూర్తవుతాయి. ఎందుకంటే ఆయన చూసి పెట్టుబడులు పెట్టేవాళ్ళు వస్తున్నారు, కంపెనీలు వస్తున్నాయి. ఇక్కడ మాకు కావాల్సింది ఏంటి? కంపెనీలు వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క నిర్మాణాలు చేపడితే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అదే కదా అభివృద్ధి అంటే. ఆ అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారిని చూసి, అలాగే నారా లోకేష్ గారిని చూసి, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఇక్కడికి ఎన్నో సంస్థలు రావటం అమరావతి రైతుగా నేను అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నానండి.
ఈ 5 ఏళ్లలో కొత్త నగరం ఏర్పడుతుంది అంటారా?
తప్పకుండా, అసలు డౌట్ అనేది లేదు. ఎందుకంటే 80% ఆల్రెడీ పూర్తయిపోయినాయి, 80% పూర్తయిపోయినాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే కరెంటు, ప్లంబింగు, ఈ వాటర్ సప్లై ఇవన్నీ ఇస్తే ఈ అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి పనులు ప్రారంభం చేసుకుంటారు. ఇక్కడికి వచ్చి నివాసం ఉంటే ఇక అదే అభివృద్ధి, అదే అభివృద్ధి. ఇక ఈ సచివాలయ నిర్మాణాలు ఇవంటారా, రాజధాని మాస్టర్ ప్లాన్లో ఏదైతే ఉందో దాన్ని చేయటానికి అవసరమైనటువంటి నిధులు ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. అలాగే ప్రపంచ బ్యాంకుతో పాటు ఇంకొక బ్యాంకు కూడా నిధులు ఇస్తుంది. ఈ పనులు పూర్తిగా అయిపోతాయి. త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి, అలాగే రైతు కూలీలకి, రైతులకి సరిపడా పనులు ఇక్కడ అన్ని అందరికి కూడా లభిస్తాయండి.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంకి వచ్చిన తర్వాత అమరావతి ప్రాంతాలకి మేము కొన్ని అమలు చేస్తామని కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఎంతవరకు వచ్చింది?
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే గెలిచారో, రాజధాని ఏకైక రాజధాని అమరావతిగా ఉంటుందని చెప్పారో, ఆటోమేటిక్గా ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ అమలైపోతున్నాయి. రాజధాని రైతులకు కానీ, రైతు కూలీలకు కావాల్సినటువంటి పెన్షన్ కానివ్వండి, కౌళ్ళు కానివ్వండి, 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి కౌలేలా ఇక్కడ ఉన్నటువంటి అసైన్ రైతులకి వాళ్ళందరికీ కూడా మొన్ననే కౌలు వేసుకుని ఇల్లు ప్రతి ఒక్క ఇల్లు కూడా ఆనందంతో నిండిపోయింది. ప్రతి ఒక్క అసైన్ రైతు కూడా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే రైతులకి మొన్ననే 10వ సంవత్సరం ఇవ్వాల్సినటువంటి కౌలు కూడా వేసేసారు. మరి ఇంతకన్నా అభివృద్ధి ఏంటండి? ఇంతకన్నా విజనరీ ఏంటండి? ఇంతకన్నా మేలు చేసేటువంటి నాయకుడు ఎవరండి? అందుకోసమే చంద్రబాబు నాయుడు గారంటే ప్రతి ఒక్క పేద దళితుల గుండెల్లో, వాళ్ళ ఇళ్లల్లో ఆయన ఫోటో పెట్టుకొని దేవుళ్ళలాగా పూజిస్తున్నారండి.
5 కోట్ల ఆంధ్రులు కలగనటువంటి రాజధాని రాబోయే 5 సంవత్సరాల్లో నిర్మాణం పూర్తవుతుంది. కొత్త నగరాన్ని చూడబోతారు. ఎవరైతే గత 5 ఏళ్ళు ఉద్యమం చేసి అనేకమైన ఇబ్బందులు పడ్డారో వారందరికీ కూడా శాశ్వతమైన పరిష్కారం వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా నూతన నగరాన్ని చూసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ నానితో రాజ్ కమల్, S4 Media, Rayapudi శాశ్వత సచివాలయం నుంచి.